టెక్నాలజీ అందుబాటులోకి వచ్చాక మానవుడు కొత్త కొత్త వింతలను సృష్టిస్తున్నాడు. యంత్రాలను తయారు చేసి పని భారం తగ్గించడంతో పాటు మనుషులు చేయలేని పనులను కూడా వాటితో చేయిస్తున్నాడు. ఇందులో భాగంగానే మనిషి తయారు చేసిన ఓ పరికరం ఇప్పుడు ఇద్దరు చిన్నారుల ప్రాణాలను రక్షించింది. పశువులను మేపుతూ నది దాటేందుకు ప్రయత్నించిన ముగ్గురు చిన్నారులను అనుకోకుండా వరదలో చిక్కుకున్నారు. అది గమనించిన ఓ రైతు తన దగ్గరున్న వ్యవసాయ డ్రోన్ సహాయంతో వరదలో చిక్కుకున్న చిన్నారులను కాపాడాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వైరల్ అవుతున్న వీడియో ప్రకారం ఈ ఘటన వియత్నాంలోని గియాలే రాష్ట్రంలో చోటు చేసుకుంది. రాష్ట్రంలోని ఇయాతుల్ కమ్యూన్కు చెందిన ఓ ముగ్గురు చిన్నారులు ఈ నెల మూడవ తేదీన పశువులను మేపుతూ వెళ్తుండగా వాళ్లకు ఓ నది అడ్డు వస్తుంది. మొదట ఆ నదిలో నీరు అంతగా మాత్రమే ఉంది. దీంతో ఆ ముగ్గురు చిన్నారులు నదిని దాటేందుకు ప్రయత్నిస్తారు. అంతే, వారు నది మధ్యలోకి వెళ్ళగానే ఒక్కసారిగా నదిలో నీటి ప్రవాహం ఎక్కువై వాళ్ళ చుట్టూ నీరు చేరుతోంది.